క్రైస్తవ సార్వత్రిక సంఘమంతా కూడా ఎంతో వేదనతో దుఃఖముతో నిండినటువంటి రోజుగా అందరము కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ రాజమండ్రిలో బాధాతప్త హృదయాలతో వేదనతో నిండినటువంటి పరిస్థితిని మేమందరం కలిగి ఉన్నామని చెప్పడంలో సందేహం లేదు. ప్రవీణ్ పగడాల గారు చక్కని సిలువ సైనికుడు, క్రైస్తవ యోధుడు, ఒక మంచి వక్త. అటువంటి వ్యక్తి ఈ రీతిగా అనుమానాస్పద మృతితో క్రైస్తవ సార్వత్రిక సంఘం అంతా కూడా ఎంతో వేదనకు గురైంది. ఇలాంటి పరిస్థితులు ఆంధ్రాలో ఉంటాయనేటువంటి ఆ విషయం అసలు ఆలోచించడానికి ఊహలకు కూడా అందడం లేదు. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణలో ఎంతో స్వేచ్ఛగా స్వతంత్రంగా సువార్తను ప్రకటించేటువంటి పరిస్థితి ఉంది అని ఎంతో సంతోషపడుతూ ఉండేటువంటి వారు. అలాంటిది ఈ రోజున ఆంధ్రాలో కూడా ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. దీనికి ప్రభుత్వం ఎంతైనా బాధ్యత వహించవలసినటువంటి అవసరత ఉంది. మరి ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి విషయంలో మా జాతీయ నాయకులు జాన్ మాస్కాయ్ గారు, మరి రాష్ట్ర నాయకులు దైవజనులు నవీన్ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ క్రిస్టియన్ బోర్డు నాయకులు అందరం కలిసి ఈ విషయంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విషయమై సమగ్రంగా దర్యాప్తు చేసి దీనికి కారకులైనటువంటి వారిని మీరు శిక్షించాలనేటువంటి విషయాన్ని మేము జ్ఞాపకం చేస్తా ఉన్నాం. ఒకవేళ క్రైస్తవులు ఏం చేస్తారులే అని ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటే గనక చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి ఉండబోతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి నేషనల్ క్రిస్టియన్ బోర్డ్ ఇలాంటి కార్యక్రమాల్లో ఎప్పుడూ ముందుంటుంది. కాబట్టి దీనికి బాధ్యులైనటువంటి వారి విషయంలో వెంటనే గవర్నమెంట్ అప్రమత్తమై మరి క్రైస్తవ సార్వత్రిక సంఘానికి మేలుకరమైనటువంటి రీతిలో సువార్త పరిచర్యకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని రాష్ట్రంలో కల్పించాలని కోరుతూ ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాం. We want, we want, we want, we want, we want.
Justice! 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 Justice!